తొంభై మూడవ శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జాతర సందర్భంగా అవ అవ్వవారి లీలల గురించి CR NEWS ఛానల్లో తెలియజేయడానికి మనతో పాటు రాయచోటి సుధాకరయ్య గారు ఉన్నారు. అయ్యా చెప్పండి, అవ్వ లీలలు ఏ విధంగా ఉండేవి? మీ యొక్క వంశ పెద్దలు కూడా చెప్పింటారు ఎన్నోసార్లు.
భక్తులకి జరిగినటువంటి సహాయము మా అవ్వ దగ్గర నుంచి వాళ్ళ మాట కూడా విన్నాము. Emmiganur M L A, ex M L A K R Hanumantha Reddy గారు వాళ్ళు వచ్చేసి వాళ్ళ తల్లి గారు ఇట్లా వచ్చినప్పుడు అవ్వ దగ్గర వచ్చినప్పుడు పోరా అని ఏదో ఆశీర్వాదం చేసింది. అన్నప్పుడు ఆశీర్వాదంతో వాళ్లకు అనుకూలమై ఇప్పటికీ వాళ్ళ కుటుంబం అంతా నడుచుకుంటారనమాట. మా కుటుంబంలో మా పెద్దనాయన మున్సిపల్ చైర్మన్ అయ్యేదానికి కారణము మా అవ్వగారే. వాళ్ళ ఆశీస్సులు, ప్రజల సహకారం లేనిది ఏది కాదు. అవ్వ ఆశీస్సులతో పాటు పాటు మా పెద్దనాయన పోయిన తర్వాత మా తాతగారిని చేశారు ముప్పై ఎనిమిదిలో. ఆరు ఆరు ముప్పై ఆరు మా పెద్దనాయన గారు రామయ్య, రాచోటి రామయ్య మా పెద్దనాయన గారు. వాళ్ళ తర్వాత మా తాతగారు అయినారు. తాతగారు అయిన తర్వాత మా ఇంకో పెద్దనాయన గారు రాచోటి సుబ్బయ్య గారు అయినారు. సుబ్బయ్య గారు కనిష్టం అంటే ఇరవై ఏండ్లు ఉన్నారనమాట. ఇరవై ఇరవై ఏండ్లు మున్సిపల్ చైర్మన్గా ఉన్నారు. దీనికంతా కారణము మా అవ్వగారే అని చెప్పి మాకు అందరికీ ఒక నమ్మకం అండి, గట్టి నమ్మకంతో ఉన్నాము. మా అన్నగారు కూడా రెండుసార్లు ఎమ్మెల్యేగా టికెట్ ఇప్పించి భాస్కర్ రెడ్డి గారు ఇచ్చినారు అంటే వచ్చినప్పుడంతా అవ్వగారి దర్శనం చేసుకునేవాళ్ళు విజయభాస్కర్ రెడ్డి గారు. రామయ్య వస్తాను నేను, పొద్దున వస్తాను, దర్శనం చేసుకొని వస్తామప్ప అని చెప్పి చెప్పేవాళ్ళు. వాళ్ళ రెండుసార్లు ఎంతోమంది ఉన్నారు, వేరే రెడ్డిస్ కానీ వేరే కులస్తులు కానీ ఉన్నారు. అయినా కానీ ఇదొక అవ్వగారి ఆశీస్సులతో మా అన్నగారు రెండు దఫాలు ఎమ్మెల్యేగా అయినారు.
ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్ర కేవలం ఆదోని చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాలే కాక ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా అవ్వకు భక్తులనే వస్తూనే ఉంటారు. ఈ విధంగా వ్యాప్తి చెందడానికి గల కారణం భక్తులు ఏంటి?
నమ్మకమండి, నమ్మక నమ్మిన వాడికి సొమ్ము, నమ్మని వాడికి దుమ్ము అన్నట్టు భగవంతుడు అవ్వ రూపంలో వచ్చి ఇప్పుడు భద్రావతిలో ఒక సన్నివేశం అండి. ఒక ఇరవై ఐదేళ్ళ కిందట ఒక ఆయన వచ్చాడు, సుకుమార్ ఆయన పేరు. ఆ భద్రావతి ఆయన మద్రాసులో పనిచేసేవాడు కెమికల్ కంపెనీలో. ఆయనకు ఒకతూరి జబ్బు వచ్చి ఆసుపత్రిలో పండుకున్నప్పుడు అవ్వగారు కన్సులో వచ్చారు, డ్రీమ్లో వచ్చారు. వచ్చినప్పుడు నువ్వు నా దర్శనానికి రాపా, నీకు బాగా అవుతుంది అని చెప్పి చెప్పినారు. అప్పటి నుంచి వాళ్ళు ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పుడు వచ్చిపోతారండి. అంటే ఒక ఎగ్జాంపుల్, అదొక ఎగ్జాంపుల్. అల్కూరు మల్లికార్జున శాస్త్రి గారు మూల్యమనే చిదంబర భట్టు అని మన ఊరు పురోహితులండి మొదలు. వా వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళు. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా అల్కూరు మల్లికార్జున శాస్త్రి గారు అవ్వగారి దగ్గర వచ్చి బీజాక్షరాలు రాయడం అని జరిగింది అని నేను విన్నాను అవ్వగారి నేలక పైన. అప్పటి నుంచి ఇంకా పరిపక్వంగా వాళ్ళ సందేశం ఇవ్వడము, మాట్లాడడము ఇవన్నీ రిఫైన్డ్గా వచ్చేసింది అని చెప్పి చెప్తారు. మనం చూడలేదు కాబట్టి చెప్పింది విన్నాము, వినింది చెప్పినాము ఇప్పుడు. అవునండి,
అంటే రేపు జరగబోయే యొక్క తొంభై మూడవ వెండి రథోత్సవానికి ఆదోని పుర ప్రముఖులు ప్రముఖులైతేనేమి అవ్వ భక్తులకు మీరు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు?
ఎప్పటిలాగే అన్ని రథోత్సవాలు జ జరిగిన పద్ధతిలోనే ఈ తొంభై మూడవ రథోత్సవం జరుగుతుంది. మాకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, రాజకీయ నాయకులు, మున్సిపాలిటీ ఎస్పెషల్లీ అంత ప్రతి ఒక్కటి బాగా నీట్గా అవ్వకు రథం ఎక్కడ పోతుందో అక్కడ గమనించుకొని బాగా శుద్ధంగా చేసి పెడతారు, అనుకూలం చేసిస్తారు. ఏది అనానుకూలం అనేది రాకుండా చూడగలిసిన వాళ్ళు వీళ్ళందరూ కలిసి చేస్తారు. ఎప్పటికీ ఏ సహకారం అందిస్తారో అదేవిధంగా అందిస్తున్నారని మా అందరికీ సంతోషంగా ఉంటుందన్నమాట. మన మన ఊరు పద్ధతి అటువంటిది. అందరూ కలిసిమెలిసి పోతుంటాము. దీనిలో ముస్లిం నాయకులు కూడా వచ్చి పాల్గొంటారు. అల్తాఫ్ హుసేన్ మా రెవెన్యూ డిపార్ట్మెంట్ సిద్ది మసూద్ ఖాన్ గారు నిర్ణయం చేసినటువంటి రెవెన్యూ ఆఫీసర్ అల్తాఫ్ హుసేన్ గారు, వాళ్ళ టీము వాళ్ళందరూ వస్తారు ఆ జాతరకు, వచ్చి దర్శించుకొని పోతారు. రథంలోనే కలుస్తారు, రథం దగ్గరే. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటలకు అందరూ వస్తారండి. రాజకీయ నాయకులు వస్తారు, భక్తులు వస్తారు, అందరూ కలిసి జయ జయ ధ్వానాలు ధ్వానాలతో బయలుదేరుతారండి. బయలుదేరుతారు, ప్రారంభానికి అందరూ వస్తారు, ముగింపు వరకు ఉండి వెళ్తారు. అవునండి.
ఎస్, అయితే లక్ష్మమ్మ అవ్వని నమ్మిన వారికి ఎటువంటి ఆపద ఉన్నా కూడా ఆమె అనుగ్రహించి ఆరోగ్యాన్ని ప్రసాదించి సుఖ సంతోషాలను ఇస్తుందని చెప్పేసి మనకు ఈ యొక్క రాచోటి సుధాకరయ్య గారు అయితే తెలియజేశారు. అయితే సోమవారం నిర్వహించబోయే యొక్క తొంభై మూడవ వెండి రథోత్సవాన్ని ఆదోనిపుర ప్రముఖులు, ప్రజలు, చుట్టుపక్కల పరిసర గ్రామీణ ప్రజలు, అవ్వ భక్తులు కూడా తండోపతండాలుగా తరలివచ్చి ఈ యొక్క అవ్వ రథోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ యొక్క ఆ, ఆలయ ధర్మకర్తలైతేనేమి, ఆ యొక్క అవ్వ భక్తులైతేనేమి కోరుతున్నారు. కెమెరా పర్సన్ గణేష్తో రాజారంగ, CR NEWS, ఆదోని.